Hi guys, welcome back to our channel Crazy Boys White Boys. ఈ రోజు వీడియో వచ్చేసి అంటే నాకు ACCIDENT అయింది ఇప్పుడే.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
మా ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్ వస్తుంది రా ఈ ఇంట్లో చిన్న దెబ్బ అని చెప్పి అరే మంటరారి.
లా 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 లా. తిప్పుర్రా.
Hi guys, welcome back to our channel Crazy Boys White Boys. ఈ రోజు వీడియో వచ్చేసి అంటే నాకు ACCIDENT అయింది ఇప్పుడే.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
ఇప్పుడే అయ్యి కూడా ఒక టెన్ మినిట్స్ అవుతుంది. అక్కడ వీడియో వెళ్ళి ఇంటికి వచ్చి మా అమ్మ ఫోన్తో వీడియో తీస్తున్నా. నా ఫోన్ తెలుసు కదా మీకు, బ్యాక్ కెమెరా పని చేస్తా, ఫ్రంట్ పని చేయదు, అందుకోసం అని చెప్పి మా అమ్మ ఫోన్లో తీస్తున్నా. ఇగో మా ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్ జీరీ దోస్త్.
హాయ్. అబ్బా,
చెప్పురా నాలుగు విషయాలు చెప్పురా కొంచెం.
నాలుగు విషయాలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు అయిపోయినాయి, కథం.
సరే ఇప్పుడు అయితే దెబ్బ అనేది నేను చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు కట్టి పదేసి చూపిస్తా. అరే పదిరా, అరే ఫుల్ పెయిన్ వస్తుంది రా అబ్బా.
లా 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 లా.
అసలు చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద కట్టు, చాలా పెద్ద దెబ్బ తగిలింది.
తిప్పుర్రా తిప్పుర్రా.
అసలుకి ఇంట్లో చిన్న దెబ్బ అని చెప్పి అరే మంటరారి భారీ గెలుగుతుందిరా అసలుకి. అసలుకి కానీ ఇట్లా పట్టుకో, చక్కగా పట్టుకోకు. ఇట్లా పెట్టాకు, చక్కగా పెట్టాకు, ఇట్లా అట్లనే అడ్డంగా పెట్టు, అడ్డంగా పెట్టు, ఇట్లా పెట్టు, చక్కగా పెడితే అది అంటే స్ట్రైట్గా వస్తుంది ఫ్రెండ్స్.
ఏమో
అది కాదు ఫ్రెండ్స్, ఈడేం చేసిండంటే అరే దెబ్బ తగిలినామంటే ఫోన్ చేసిండు. ఫోన్ చేయగానే ఈడేం చేసిండు, అరే టించర్ కానీ ఏదైనా దారా కట్టు అంటే కట్టు తెచ్చిండు. టించర్ తాకుండా ఇదిగో దగ్గుటానికి తెచ్చిండు.
ఏదో టైంలో దొరికింది, ఆ టైం తీసుకొచ్చినాం.
అది దగ్గుటానికి తెచ్చిండు వీడు.
మాకు కనిపి టెన్షన్ పక్కన ఉంది అనుకోలే, టెన్షన్ అనుకోలే, పట్టుకొచ్చేసా పట్టుకొచ్చేసా.
సరే మన రాహుల్ గాడు వచ్చినాక వీడియో ఆన్ చేస్తా. సో గాయస్ యాక్చువల్గా అయితే నిన్ననే వీడియో తీయాలా, నిన్న రాహుల్ గాడు వచ్చిండని చెప్పేసి నేను వీడియో తీస్తా అని చెప్పినా కదా, రాహుల్ గాడు వచ్చాక వీడియో తీస్తా అని చెప్పేసి. ఎందుకంటే నిన్న తీయడానికి రీజన్ ఏంటంటే నిన్న హాస్పిటల్కి పోయా, అందులో ప్లస్ వీళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఫ్రెండ్స్ కాల్ చేసి ఉంటే ఇంక వెళ్ళిపోయారు. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, అసలు చాలా అయితే అంటే పెయిన్ అనేది రాలే నాకు అంత. ఫస్ట్ టైం పడ్డము, ఫస్ట్ టైం పడినా కానీ అంతేం అనిపించలేదు నాకైతే. చిన్న దెబ్బే, పెద్దదేం కాదు, నార్మల్ లైక్. ఇది యాక్చువల్గా అయితే నిన్న పడినా నేను, ఈరోజు వీడియో తీస్తున్నా. ఈరోజు దెబ్బ అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
యాక్చువల్గా అయితే టించర్ అంటే టించర్ హైడ్రోజన్ పెరాక్సైడ్ అవన్నీ వేసి ఆయింట్మెంట్ వేసేసరికి ఈ రోజు అయితే సమ్ అంటే కొంచెం బెటర్గా ఉంది దెబ్బ అయితే. చూసిన కదా ఫ్రెండ్స్, అసలు దెబ్బ అయితే నార్మల్ అంతేం లేదు, నార్మల్ లైట్ అంటే పైన స్కిన్ ఒక లేయర్ అనేది లేచింది. అసలు అనుకోకుండా జరిగిపోయింది, బండి అయితే స్కిడ్ అయింది, అట్లా అయిపోయింది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఫోన్ చేయగానే అసలు ఎమ్మడే వచ్చేసిండ్రు వాళ్ళు అయితే. ఆ ఫ్రెండ్స్ ఉండడం నా లక్ అనమాట చెప్పాలంటే. కొందరు ఉంటారు ఫ్రెండ్స్ అనేది, వాళ్ళైతే అసలుకి ఎంత ఫోన్ చేసినా కానీ అరే వస్తున్నా వస్తున్నా అని చెప్తారు కానీ రారు. దాంతో ఇప్పుడు ఈ వీడియో కూడా ఎందుకు తీస్తున్నా అంటే ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే అంటే నా లెక్కనే చాలా మంది ఉంటారు బైక్ మీద తిరగాలని, కానీ వాళ్ళకైతే నిజం చెప్తున్నా అంటే హెల్మెట్ కానీ అవన్నీ పెట్టుకొని డ్రైవ్ చేయండి. సీరియస్ చెప్తున్నా, ఇప్పుడు మనం అంటే ఓకే అంటే మనకు పెద్ద దెబ్బలు తగలలేదు, కొందరికి ఉంటాయి చేతులు ఇరిగి అట్లా. వాళ్ళకి చెప్తున్నా జాగ్రత్తగా ఉండండి, అసలుకి బైక్స్ మీద స్టంట్స్ కానీ అట్లా ఏం చేయొద్దు. కానీ మనం ఎన్ని చెప్పినా విన్నాం చేస్తాము, కానీ జాగ్రత్తగా ఉండాలా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎండింగ్ ఇచ్చేస్తున్నాం ఇంతే. Bye friends.